సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపానికి అసలైన అర్థం ఏంటో తెలుసా? ఆయన చేతిలో ఉన్న శూలాన్ని కార్తికేయుడికి వాళ్ళ అమ్మ పార్వతీదేవి ఇచ్చిందట. ఈ జగతికి సంబంధించిన మొత్తం జ్ఞానాన్ని రాక్షస సంహారం కోసం ఆ శూలంలో పెట్టి మరీ ఇచ్చిందట. అలాగే ఆయన ఇరువైపులా వల్లి దేవసేనలు కూడా కనిపిస్తారు. ఎలా అయితే ఆయన చేతిలో జ్ఞానశక్తి ఉందో అలాగే వల్లీదేవి రిప్రజెంట్స్ ఇచ్ఛాశక్తి మరియు దేవసేన రిప్రజెంట్స్ క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే the desire to create, జ్ఞానశక్తి అంటే the knowledge to sustain, క్రియాశక్తి అంటే the action to keep it moving. ఈ మూడు శక్తులు ఒక త్రికోణంగా పరమాత్మ చుట్టూ నిలుస్తాయి. అందుకే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆయన చేతిలో ఉన్న శూలాయుధం మరియు వల్లి దేవసేనల సమేతంగా కొలిచిన ప్రతిసారి ఈ మూడు శక్తుల్ని నడిపిస్తున్న పరమాత్మని కొలుస్తున్నట్టే. ఎంత అద్భుతంగా ఉందో కదా! మీ అందరికీ స్కంద షష్టి శుభాకాంక్షలు.